హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేనైతే మొన్న రాత్ర పువ్వుల దొరువు అనే గ్రామంలో ఉద్యోగ సభలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళామండి. ఆ ఊరైతే చాలా దూరం అండి, ఒకటిన్నర గంట పడుతుంది జర్నీ, అయినా కూడా వెళ్ళాము. అక్కడైతే సభలు చాలా బాగా జరిగాయండి. సాల్మన్ రాజు గారు అలాగే రంగరాజు గారు వచ్చారనమాట. చాలా బాగా వాక్యం చెప్పారు. అక్కడ నేను ఈ ఈ వాక్యాలు ఉంటే చూశానండి. అవి మా మీటింగ్స్ జరిగినప్పుడు కూడా, మన ఐపీసీ మినిస్ట్రీలో మా మినిస్ట్రీలో జరిగాయి కదండి. అక్కడ జరిగినప్పుడు కూడా ఇవి పెట్టారు. కానీ తీసుకోవడానికి నా చేతిలో డబ్బులు లేకుండా ఉండే. ఇప్పుడు నిన్న వెళ్ళినప్పుడు అయితే ప్రిపేర్ అయ్యి వెళ్ళాను. ఒకవేళ షాప్ పెట్టుంటే తీసుకుందామని మనసుకు తట్టింది. అందుకని ప్రిపేర్ అయ్యి వెళ్ళాను అనమాట, డబ్బులు తీసి పెట్టుకొని. ఆడికి వెళ్ళినప్పుడు చూస్తే ఇవి నచ్చాయి అనమాట నాకు. ఇంకొక రకంలో కూడా ఉన్నాయి వంద రూపాయలు. అవి ఏంటంటే గ్లాస్ టైప్లో వచ్చింది, అది కింద పడినా కూడా పగిలిపోతుందండి. అందుకని అది గ్లాసు లేకపోతే ప్లాస్టిక్ మోడల్ ఏదో ఒకలాగా అనిపించింది నాకు, అంతగా నచ్చలేదు. కానీ ఇవైతే చాలా బాగున్నాయి క్లియర్గా, అందుకని ఇవైతే తీసుకున్నానండి. ఒక్కొక్కటి నాకు నూట వన్ ఫిఫ్టీ అయితే పడింది. ఇంతకీ నా వాక్యాలు ఎలా ఉన్నాయో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. అలాగే thank you for watching అండి. బాయ్.